అయితే ఇక్కడ ఏంటంటే పాయింట్ ఏంటంటే హర్యానాలో బఫెలో షార్టేజ్ ఉన్నాయని కూడా మాట చెప్పిండు. ఇక్కడ వచ్చే గేదెలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎన్ని రోజులు మీకు చెప్పలేదన్న, ఉన్న నిజం ఫ్యాక్ట్ చెప్తా. అసలు హర్యానా బలరు మిల్క్ ఈల్డ్ అంత తొందరగా తగ్గాయి. మిల్క్ ఈల్డ్ లాంగ్ టర్మ్ ఇస్తే హై పీక్ స్టేజ్లో ఇస్తాయి. చూసింది హర్యానా క్వాలిటీ బఫెలోస్ అయితే కావు. డైరీ ఫామ్లో ఎవరు ప్రాఫిట్లు ఉంటారంటే నిండా మునిగినోడే ప్రాఫిట్లకు వస్తాడు. పెద్ద మనుషులు చెప్తుండేది, చెప్తే అన్నోని చెడంగా చూడాలరా అని. అది నాకు కూడా జరిగిందిలే వాస్తవం. ఈరోజు మనం మాట్లాడకపోయే టాపిక్ వచ్చేసి హర్యానాలో బఫెలోస్ ఎక్కడ కొనాలి, ఎవరు కొంటురు, ఎవరు కొంటలేరు, మన హైదరాబాద్కి హర్యానా నుంచి వస్తున్నాయా లేకుంటే పక్క నుంచి వస్తున్నాయా, హర్యానాలో గేదెలు అవైలబుల్ ఉన్నాయా లేవా, అసలు ఏం జరుగుతుంది అనేది వీడియోలో మనం మాట్లాడుకుందాం. అలాగే మిమ్మల్ని కొన్ని డౌట్స్ అడుగుతా, దానికి మీరు కింద కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పాలి. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. అయితే నేను నిన్న నైటు నాకు తెలిసిన ఫ్రెండ్కి ఫోన్ చేసిన, హర్యానాలో ఉంటాడు, బఫెలో ఇప్పిస్తాడు మన తెలంగాణ ఆంధ్రాకి, మంచి బ్రోకర్. అయితే నేను నిన్న కాల్ చేసి, అంటే నాకు పాత పరిచయమే, 5 ఇయర్స్ బ్యాక్ నుంచి పరిచయం నాకు. అయితే ఫోన్ చేసి మాట్లాడుతుంటే మాట్లాడుతూ సంభాషణ జరిగింది. రేట్లు ఏమున్నాయన్నా, ఎట్లెట్లా జరుగుతుంది ఏందనేది మాట్లాడినా నేను. అయితే నేను మాట్లాడితే అన్న చెప్పింది ఏంటంటే రేట్లు అయితే బాగానే ఉన్నాయి వినయ్, 1,20,000, 1,40,000, 1,80,000 దాకా కూడా మంచి మంచి గేదెలు వస్తున్నాయి, మంచిగా కొంటుర్రు అని చెప్పిండు. అయితే మనోళ్ళ పరిస్థితి ఏందన్నా, మనం తెలంగాణ నుంచి ఎవరన్నా వస్తుర్రా, ఏంది కథ, ఎట్లెట్లుంది వాతావరణం అంటే, తెలంగాణ నుంచి బఫెలోస్ కొనేది చాలా తక్కువ తమ్ముడు. అసలు వాస్తవంగా చెప్పాలంటే మంచి మంచి గేదెలన్నీ పంజాబ్ వాళ్ళు తీసుకుపోతారంట. ఇది ఉన్న నిజం. ఆ క్వాలిటీ గేదెలు, మంచి మంచి గేదెలన్నీ పంజాబ్ వాళ్ళు తీసుకుపోతారు. ఇంకోటి ఆంధ్ర నుంచి వచ్చేవారు రాజమండ్రి ఆ ఏరియా నుంచి చాలామంది పోయి బఫెలోస్ కొంటారు. అయితే ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే అక్కడ అంటే ఫెయిల్ అయ్యే సిచ్యువేషన్ ఉన్న బఫెలోస్, పాలు తక్కువ ఇచ్చే బఫెలోస్ పుడతాయి, పుట్టాయని కాదు పుడతాయి. అయితే వాటిని ఏం చేస్తారంటే కొంచెం మసిపూసి మారాడికే అంటారు కదా, అదేవిధంగా కొమ్ములు చెక్కి గట్టికెళ్ళి కొంచెం చెక్కి సాఫ్ చేసి కొంచెం మంచి ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే స్కిన్ అనేది షైనింగ్ వస్తుంది వాళ్ళ దగ్గర. దాన్ని తాడు పెట్టి మీకు 1,00,000 రూపాయలకు 90,000 దొరికేటి 10 1,10,000 90,000కు 95,000 దొరికేటివన్నీ ఆ పనికిరాని బలరే అమ్ముతురు వినయ్ అని నాకు ఒక మాట చెప్పిండు. అయితే ఇందులో ఏది నమ్మాలో ఏది నమ్మదో మీరే చెప్పండి. అయితే ఇక్కడ ఏంటంటే పాయింట్ ఏంటంటే హర్యానాలో బఫెలో షార్టేజ్ ఉన్నాయని కూడా మాట చెప్పిండు. అందరూ ఇక్కడ నుంచి కొంటారుగా, హర్యానాలో షార్టేజ్ ఉన్నాయని చెప్పిండు. అయితే అంత బాగానే ఉంది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటి వస్తుందంటే నాకు దగ్గర హైదరాబాద్ అండి యాక్చువల్గా. ఇక్కడ వచ్చే గేదెలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? సింపుల్ లాజిక్ మీరు ఒకసారి ఆలోచించండి. హర్యానాలో గేదెలు చాలా చాలా షార్టేజ్ ఉన్నాయని చెప్పిన వాస్తవం అది ఎంత నిజం ఎంత అబద్ధం నాకు తెలిసి అయితే వాస్తవమే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే మన ఈ తెలంగాణలో బఫెలో సేల్ చేసేవాళ్ళు బఫెలోస్ ఇంతకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఎన్ని రోజులు మీకు చెప్పలేదన్న, ఉన్న నిజం ఫ్యాక్ట్ చెప్తా. అసలు హర్యానా బలరు మిల్కీళ్ళు అంత తొందరగా తగ్గాయి. నేను ఎందుకు ఈ మాట చెప్పలే అంటే కొంచెం తొందరపాటు పడి కొని ఎవరన్నా పెడతారేమో అని, ఒక్కడైనా గైడ్ అయ్యి పోయి తెచ్చుకుంటే మళ్ళీ ఏమైనా ఇబ్బందులు అయ్యి ఫేస్ చేసే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ మాట నేను చెప్పలేదు. యాక్చువల్లీ ఉన్న నిజం ఇది. హర్యానా బఫెలోస్ మిల్కీళ్ళు లాంగ్ టర్మ్ ఇస్తాయి, హై పీక్ స్టైల్లో ఇస్తాయి, ఇది వాస్తవం. అయితే నేను ఇక్కడ చూసింది హర్యానా క్వాలిటీ బఫెలోస్ అయితే కావు. నేను లోకల్ డైరీ ఫామ్ ఎవరి పేర్లు ఎందుకులే కానీ అమ్మే వాళ్ళు అందరూ. అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటారు బఫెలోస్? సేమ్ కొంచెం చూడడానికి సేమ్ ఉంటాయి. ఇది ఒకసారి మీరు ఆలోచించండి. డైరీ ఫామ్లో ఎవరు ప్రాఫిట్లు ఉంటారంటే నిండా మునిగినోడే ప్రాఫిట్లకు వస్తాడు. ఈ కొత్త కొత్త వాళ్ళంతా ఏం చేస్తారంటే ఏదో పోయి అంత ఇంత పెట్టి కొని ఇంకా వాళ్ళ లైఫ్లో వాళ్ళు స్పాయిల్ చేసుకుంటారు. మనకు అవసరం లేదు విషయం. అది చెప్పిన వినని వాళ్ళు మనం మా పెద్ద మనుషులు చెప్తుండేది, చెప్తే అన్నోని చెడంగా చూడాలరా అని. అది నాకు కూడా జరిగిందిలే వాస్తవానికి. అయితే ఇక్కడ వచ్చే బఫెలోస్ అన్నీ జైపూర్ కానీ బీహార్ కానీ కొన్ని ఏరియాలు ఉన్నాయి. వీటి నుంచి తీసుకొచ్చి హర్యానా గేదెలు అని చెప్పి 1,40,000 1,50,000 పెట్టి అమ్ముతారు. అయితే హర్యానాలో అన్న చెప్పిన విషయం ఏంటంటే ఇంకో 2 మంత్స్ వరకు బఫెలోస్ రేట్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాను రాను బఫెలోస్ కూడా షార్టేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి హర్యానాలో. అంత అవైలబిలిటీ ముందున్నంత లేదు, కానీ మనం అప్పుడు వచ్చి చూసినంత లేదు. ఇప్పుడైతే అవైలబిలిటీ ఎనిమల్స్ అంత లేవు. మంచి మంచి క్వాలిటీస్ అయితే ఫస్ట్ అసలు పంజాబ్ వాళ్ళు చాయిస్ ఇవ్వట్లేదు అంట. అసలు వేరే వాళ్ళు కొనడానికి పంజాబ్ వాళ్ళు చాయిస్ ఇవ్వట్లేదు, వాళ్ళే తీసుకెళ్ళిపోతారు మొత్తం అని చెప్పి చెప్పిండు. మన నుంచి తెలంగాణ నుంచి అయితే మరి రేర్ తక్కువ పోయేదంత. ఆంధ్ర నుంచి కొంచెం ఎంతవరకు వెళ్తుర్రు, తెలంగాణ నుంచి చాలా తక్కువ. అయితే ఇదంతా పక్కకి పెడితే ఒక చిన్న మాట చెప్తా. నేను నా పేజీ పెట్టిన నుంచి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్తో పరిచయం అయ్యి నేను మాట్లాడిన వాళ్ళతో అన్న మాట ఏంటంటే, అన్న అందరూ పబ్లిక్ని మోసం చేస్తారు, పబ్లిక్ని మోసం చేస్తారు అన్న మాటని నేను వాళ్ళతో చెప్పిన. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, వినయ్ ఎవరు చేసే దందా వాళ్ళు చేస్తారు, మోసపోయటం తప్పు, మోసం చేస్తుంది కాదు. ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు చెప్తారు పశువులు కొనే విషయంలో ఈ జాగ్రత్త తీసుకోండి, ఇట్లా పాటించండి, అట్లా పాటించండి. చెప్తే అన్నాడు చెడంగా చేయాలి. ఫస్ట్ కొనటోంది మోసం, తప్పు చేసేది వాడు, అమ్మేటోంది కాదు. వాడు కోటి విద్యలైన కూటి కోసమే కాబట్టి దందా అమ్మటోంది వాని దందా. హర్యానాకి ఏం తెస్తాడు, గుజరాత్కి ఏం తెస్తాడు, బీహార్కి ఏం తెస్తాడు, నిన్నే అంగల్లో కొని అన్ని చెట్లు కట్టి అమ్ముతాడు. అది వాని దందా, వాని బిజినెస్. కొనటోనివి నువ్వు సరిగ్గా చూసుకోవాలి. అనేటోళ్ళ మీద మీద పడి ఏడ్చుడు కన్నా కొనటోనివి నువ్వు సరిగ్గా చూసి కొనాలి. ఇది ఉన్న నిజం. అయితే నాకు అందరు ఏం చెప్పిందంటే సింపుల్గా ఫైనల్గా, వినే ఆ మాట నువ్వు మాట్లాడొద్దు, తప్పు అది, మనం మాట్లాడితే తప్పు అయిపోతుంది.
అమ్మేటోంది తప్పు కాదు, కొనేటోంది తప్పు అది. ఇంకా అంటే ఏమంటారు అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది అంటే ఇట్లనే అవుతుంది. అయితే దీన్ని బట్టి మీరు చూడాల్సింది ఏంటంటే పశువులు కొనేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి కూడా. ముఖ్యంగా ఈ రకరకాలని అన్న చెప్తే 4 స్టోరీలు వెళ్తాయి. మీకు మంచి మంచి కంటెంట్ కావాలి, డైరీ ఫామ్ నుంచి ప్యూర్ కంటెంట్ 100% ఉన్న నిజాలు కావాలనుకుంటే సొల్లు లేకుండా చెప్తే ఇదైతే వాస్తవం. అవన్నీ మీకు కావాలనుకుంటే మీ కింద ఇంకా మీకు దేనిపైన సందేహాలు ఉన్నా కూడా అవి కింద కామెంట్ చేయండి, దాని మీద వీడియో కూడా తీస్తాను. మంచి మంచి కంటెంట్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే అన్నీ దీన్ని చెప్పిన స్టోరీ విన్న తర్వాత మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుంది, ఏది తప్పు అనిపిస్తుంది, ఇది వాస్తవం అనిపిస్తుందా లేదా, అయితే నేను కూడా జస్ట్ నాకు చెప్పింది మీకు చెప్తున్నా. అయితే మీ అభిప్రాయం ఖచ్చితంగా కింద చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. Thank you for watching guys. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.